ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు కూడా బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ బాధను తొలగించడానికి స్వయంగా నీ Sai తండ్రి కదిలి వచ్చాను. రాత్రిలోపు వినుబిడ్డా, ఖచ్చితంగా అన్నీ జరుగుతాయి. నీ మనసు కూడా తేలిక పడుతుంది. వింటావు కదా అని బాబాగారైతే అడుగుతున్నారండి. మన బాధను తగ్గించడానికి స్వయంగా మన తండ్రి, మన బాబాగారి మన దగ్గరకు వచ్చారంటే అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి. మన జీవితానికి సరిపడా సంతోషాన్ని బాబాగారు అందించేస్తారు. కాబట్టి లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు బిడ్డా, నీ మనసులో నుంచి వచ్చిన పిలుపు నన్ను కదిలించింది. అవునమ్మా, మనసుని కాస్త శాంతంగా ఉంచుకో చాలు. నీ Sai తండ్రి నీతో ఏం చెప్పబోతున్నారో అన్నీ అర్థమవుతాయి. నా ఈ మాటలు నీ హృదయాన్ని తాకుతాయి. నీ ఆలోచనలు మారుతాయి. అలానే నీ జీవితం కొత్త దశలో నడిపి నడుస్తుంది. నేను నీ Sai తండ్రిని కదా. ఇప్పుడు నీ ముందుకు దేవుడిగా కాక నీ తండ్రిగా వచ్చాను. నిన్ను శాసించడానికి కాదు, అర్థం చేసుకోవడానికి, మార్గం చూపడానికే నా ఈ మాటలు చెబుతున్నాను. చూడమ్మా, నీ మనసులో మాటలు ఇవే కదా. ఎందుకు బాబా నాకు ఇన్ని కష్టాలు? నేనేం చేశాను? ఎందుకు నన్నే ఇంతలా బాధ పెడుతున్నారు? మీరు నన్ను పరీక్షిస్తున్నారా? ఇలా నువ్వు నన్ను అడిగిన ప్రశ్నలన్నీ కూడా నేను వింటున్నాను. ఇక నిన్ను సమాధానపరచడానికే వచ్చానమ్మా. నువ్వు ఒంటరిగా ఏడ్చిన రాత్రులన్నీ చూశాను. నీలో ఉన్న బాధ మొత్తం నాకు తెలుసు తల్లి. కానీ ఈరోజు నేను ఆ బాధని తగ్గించడానికే వచ్చాను. కాస్త ఓపిక పట్టు. నిన్ను వెలుతురు వైపుకు నడిపించడానికి నీ తండ్రి వచ్చారు. నీ కన్నీళ్లు నాకు కొత్తవి కావు. యుగ యుగాలుగా అనేక ఆత్మలు ఈ ప్రశ్నలు అడుగుతూనే ఉన్నాయి. నీ బాధ శాపం కాదమ్మా, అది నీ ఆత్మకు ఇచ్చిన పరివర్తన జీవితం. అది ఒక నది లాంటిది. అందులో ప్రతి అల, ప్రతి ప్రవాహం నీ గత కర్మల ప్రతిబింబమే. నిన్ను తాకిన ప్రతి బాధ, ప్రతి అడ్డంకి నీ ఆత్మశుద్ధి కోసం నువ్వే ఎన్నుకున్న మార్గం. నీకు అనిపించే అన్యాయం నిజానికి నీ ఆత్మను ఉజ్వలంగా మార్చే Sai కర్మ దాన్ని తప్పించుకోవడం కాదు, అర్థం చేసుకోవడం నేర్చుకో. ఆలోచించు. ఒక విత్తనం నేలలో పాతిపెట్టినప్పుడు అది చీకటిలో ఉంటుంది, బాధగా ఉంటుంది. కానీ అదే చీకటి దానిని ఒక మంచి మొలకగా మారుస్తుంది. అలానే బిడ్డ, నీ బాధ కూడా నిన్ను కొత్త రూపంలో పుట్టించడానికి వచ్చిన శక్తి. బాధను ద్వేషించకు, దాన్ని చూసి ఇది నా Sai బహుమతి అని స్వీకరించు. ఎందుకంటే ప్రతి కన్నీటి బొట్టులో ఒక జ్ఞానం ఉంది, ప్రతి కష్టంలో మార్గం ఉంది. నా బిడ్డల్లో చాలామంది ఎన్నో అపజయాలను కూడా ఎదుర్కొని ఉన్నారు. కానీ అదృష్టం అనేది నీ ముందు రాబోతుందమ్మా. ప్రతి పని బ్రహ్మాండంలోకి ఒక విత్తనం లాంటిది. నువ్వు ఏ విత్తనం నాటావో అదే ఫలం నువ్వు అనుభవిస్తావు. అందుకే చెప్తున్నాను కదా, కర్మ అనేది శిక్ష కాదు, పాఠం. నిన్నటి తప్పులు నేను శిక్షించడానికి రావు, నిన్ను మేల్కొల్పేందుకు వస్తాయి. పశ్చాత్తాపం అనే దీపం ఒక్కసారి వెలిగితే నీ గత కర్మల చీకటి కరుగుతుంది. నీ హృదయం నిజమైన పశ్చాత్తాపంతో మారితే నీ తండ్రి నీలోనే ఉంటారు. నీ పాపం కడగడానికి ఎక్కడెక్కడో నీళ్లు అవసరం లేదు, నీ నిజాయితీ చాలు. నీ మనసు పశ్చాత్తాపంతో నిండితే అది వేల గంగా స్నానాల కంటే పవిత్రమైనది. బిడ్డా, నువ్వు ఎన్ని పూజలు జపాలు చేసినా మౌనం రాకపోతే నన్ను తాకలేవు. నా ఆలయం రాతితో కాదు, నీ మనసులోని శాంతితో నిర్మించు. అప్పుడు నేను ప్రత్యక్షమవుతాను. ఇప్పుడు బయట ప్రపంచం అల్లకల్లోలంగా ఉంది కదా, కానీ నీలో మౌనం పుట్టినప్పుడు నువ్వు సముద్రంలా అవుతావు. అలలు వస్తాయి పోతాయి, కానీ నీలో శాంతి ఉంటుంది. నువ్వు ఈ నిశ్శబ్దం నేర్చుకుంటే నీ జీవితంలోని ప్రతి బాధ ఒక గురువుగా మారుతుంది, ప్రతి ద్రోహం ఒక బోధగా మారుతుంది, ప్రతి కన్నీరు ఆశీర్వాదంగా ఉంటుంది. నీ నిశ్శబ్దంలో నేనున్నాను. నీ హృదయం మౌనం నేర్చుకున్నప్పుడు నువ్వు నా స్వరాన్ని వినగలవు. ఒకరోజు నువ్వు నిన్ను చూసి ఇది నేనేనా అని అడిగే సమయం వస్తుంది. అప్పుడు తెలుస్తుంది, ఇంతకాలం నువ్వు ప్రపంచాన్ని మార్చాలనుకున్నావు, కానీ ఇప్పుడు నీలోని లోకం మారిపోయింది. నువ్వు ఎవ్వరిని దోషిగా చూడడం మానేస్తావు, ఎందుకంటే నువ్వు అర్థం చేసుకుంటావు. ప్రతి మనిషి కూడా తన కర్మ పదంలోనే నడుస్తున్నాడు. ఆ రోజు నువ్వు నిర్ణయాలు కాదు, దయతో జీవిస్తావమ్మా. నీ హృదయం విస్తరిస్తుంది, నీ ఆత్మలో శివుడి కాంతి జ్వలిస్తుంది. శివత్వం అనేది దూరంలో ఉన్న దైవం కాదు, అది నీ హృదయం మేల్కొన్న స్థితి.
శరణాగతి అంటే ఓటమి కాదు, అది స్వీకరణ. నువ్వు నీ జీవితాన్ని నాకు అప్పగించినప్పుడు నువ్వు భయాన్ని కోల్పోతావు. ఎందుకంటే అప్పటి నుంచి జీవితం నీ భుజాలపై కాదు, నా భుజాలపై ఉంటుంది. నువ్వు నా ముందు నిలబడి Sai నేను తప్పు చేశాను అని చెబితే నేను నీ తప్పును చూడను, నీ నిజాయితీని చూస్తాను. ఎందుకంటే నేను శిక్షించే దేవుణ్ణి కాదమ్మా, మార్చే దేవుణ్ణి. నువ్వు మారాలనుకున్న క్షణం నుంచే నీ పాప భారం కరగడం మొదలవుతుంది. ఇక నీ హృదయంలో ఎవరి మీద కోపం ఉంటే నువ్వు వారిని కాదు, నిన్ను శిక్షిస్తున్నావు. క్షమించడం అనేది వారికి ఉపకారం కాదు, నీ ఆత్మకు విముక్తి. నీకు అన్యాయం చేసిన వారిని క్షమించు, ఎందుకంటే వారు నీ జీవిత పాఠానికి పాత్రదారులు మాత్రమే. వాళ్ళు లేకపోతే ఈరోజు ఈ ఆత్మజ్ఞాన మార్గంలో ఉండేవాళ్ళు కాదు కదా. నీ ఆత్మలో క్షమ జ్వలిస్తే పాపం కరిగిపోతుంది. మంచు ముక్క సూర్యుడి ముందు కరుగుతున్నట్లు భక్త పాపం కేవలం పశ్చాత్తాపంతోనే కడగబడదు, దాన్ని సేవతో సమతుల్యం చేయాలి. నువ్వు ఎవరికైనా సాయం చేసినప్పుడు అది నీ గత కర్మలకు నయం చేసే ఔషధమవుతుంది. వృద్ధుడికి నీరు ఇవ్వు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, బాధలో ఉన్నవారికి ఓదార్పు మాట చెప్పు, వారికి ఓదార్పు మాట చెప్పు తల్లి. ఇలా చిన్న పనులు కాదు ఇవి, ఇవి ఆత్మశుద్ధి యజ్ఞాలు. నువ్వు చేసే ప్రతి సాయం నీ ఆత్మ నుండి ఒక పాప రేణువు తొలగుతుంది. నువ్వు ఎమర్ ఎవరి మీద ప్రేమ చూపినా అది కేవలం భావం కాదు, అది నీ Sai నుండి వ్యక్తమవుతున్న క్షణం. నువ్వు చెడ్డవారిని ద్వేషించకుండా ప్రేమతో చూడగలిగితే అదే నిజమైన భక్తి. ప్రేమతో నిండిన మనసులో పాపం నిలవదు, అది కరుగుతుంది. ఎందుకంటే ప్రేమ స్వయంగా నీ సాయితత్వమే కదా. నువ్వు ప్రతి మనిషిలో దేవుని రూపాన్ని చూడగలిగితే అది నీ పాపభారం కడిగే గంగ ప్రార్థన అవుతుంది. నీ మనసుని శుద్ధి చేయడం. నువ్వు నిజాయితీగా Sai అని పిలిచినప్పుడు నేను బయట ప్రపంచం నుండి రాను, నీ హృదయం నుండే పలుకుతాను. Sai నన్ను మారుస్తూ ఉండు అని చెప్పు, అంతే సరిపోతుంది. ఈ ఒక్క మాట నీ పాపాల కట్టును కత్తిలా కోస్తుంది. నువ్వు ఈ మార్గాల్లో ఏదైనా ఒకదాన్ని ఆచరించు చాలు, నీ పాప భారం కరిగిపోతుంది, నీ హృదయం తేలిక పడుతుంది, నీ ముఖం వెలుగుతుంది, నీ శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది. బాధలు మర్చిపోతావు. అలాని నిన్ను ఏ బాధ తాకదు. ఎందుకంటే నీ ఆత్మ సాయితత్వం వైపు ప్రయాణిస్తుంది. నీ ఆత్మ ఇప్పుడు తేలికవుతుంది. పాప భారం కరిగిపోయిన తరువాత నీలో ఒక నిశ్శబ్ద వెలుగు కలిగింది. ఇప్పుడు ఆ వెలుగును మరింత ప్రకాశవంతం చేయాలి. ఇక అదే పుణ్యకర్మ ద్వారా వస్తుంది. పుణ్యమంటే కేవలం దానం కాదమ్మా, అది దయతో చేసిన ప్రతి పని, సహనంతో చెప్పిన ప్రతి మాట, ప్రేమతో చూపిన ప్రతి చూపు. నువ్వు ఈ మార్గంలో ఏదైనా సరే ఒక్కదాన్ని ఆచరించు చాలు. నీ పాప భారం కరుగుతుంది, నీ హృదయం తేలిక పడుతుంది, నీ ముఖం వెలుగుతుంది, శ్వాసలో నా శాంతి ప్రవహిస్తుంది, బాధలు తొలగిపోతాయి. బిడ్డా, ఎలాంటి బాధ కూడా నీ దగ్గరికి రాలేదమ్మా. నీ జీవితాన్ని కొత్తగా మంచిగా నడిపించడానికే నీ Sai తండ్రి ఈ సందేశాన్ని తీసుకొచ్చాను. ఇది నీలో ఒక మంచి ధైర్యాన్ని, బలాన్ని తప్పకుండా నింపుతుంది. నీలో ఒక వెలుగు అనేది వెలగబోతుందమ్మా. అది పుణ్యకర్మ ద్వారా వస్తూ ఉంటుంది. అవును బిడ్డ, నువ్వు చేసే పుణ్యమే నీకు అన్నింటా అన్నీ తెచ్చిపెడుతుంది. నువ్వు ప్రేమతో మాట్లాడే ప్రతి మాట నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. ఇవి నేను చెప్పే మాటలు కాదు, ఆ దైవం చెప్పే మాటలే. జాగ్రత్తగా వింటే అన్నీ మారుతాయి. మంచి అనేది నీ ఆలోచనలో మొదలవుతుంది. నువ్వు ఎవరి గురించి మంచిగా ఆలోచిస్తే అది చిన్న దీపం వెలిగినట్లు. ఒకరోజు నీ ఆత్మ మొత్తం దీపాలతో నిండిపోతుంది. బిడ్డా, చెడ్డ ఆలోచన ఒక్కటి కూడా నీకు రానివ్వకు. ఎందుకంటే ఆ ఒక్కటే నీ పుణ్యానికి నీడ. ఇతరుల సుఖానికి నువ్వు ఎప్పుడూ కూడా ఆటంకం కలిగించొద్దమ్మా. నువ్వు ఎవరితోనైనా దయతో, కరుణతో మాట్లాడితే అది వారి హృదయంలో ఒక శాంతి విత్తనం నాటుతుంది. మాటలతో ఎవ్వరి మనసును నొప్పించకు. ఎందుకంటే మాటలే కర్మగా తిరిగి వస్తాయి. ప్రతిరోజు మూడు మంచి మాటలు మాట్లాడి చూడు, నువ్వు తెలియకుండానే పుణ్యకర్మ సాగరంలో తేలుతుంటావు. పుణ్యమంటే పెద్ద పెద్ద పనులు కాదమ్మా, చిన్న చిన్న సాయం, హృదయపూర్వ సాయాలు కానీ ఇలా నువ్వు మనస్ఫూర్తిగా చేసినవి. నువ్వు ఎవరికైనా చిరునవ్వు తెచ్చినా అది పుణ్యమే. అనాథ పిల్లలకి పుస్తకం ఇచ్చినా పుణ్యమే. అడవిలోని పక్షికి నీళ్లు పెట్టినా పుణ్యమే. ఎందుకంటే దయ అనేది నా స్వరూపం. దయతో చేసిన ప్రతి పని నీ Sai తండ్రికి చేసే పూజే. ఇక నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఒక్కసారి స్మరించు చాలు, ఆ క్షణానికి పుణ్య జ్యోతి వెలిగించడంతో సమానమవుతుంది. ధ్యానం అంటే నిశ్శబ్దం కాదు, అది దేవుని విశ్వాసం. నీ శ్వాసలో నా శబ్దం వినిపిస్తే నీ ధ్యానం పుణ్యస్వరూపమవుతుంది. నీకు ఏం దక్కలేదని కాకుండా ఏం దక్కిందో చూసి నేను ధన్యుణ్ణి అని చెప్పుకో. ఈ ఒక్క భావన నీలో అన్నీ మంచిగా రేపుతుంది. నీ జీవితం కూడా మంచిగా ఆనందంగా ఉంటుంది. నీ జీవితమే అందమైన పూలవనంగా మారుతుంది. ఇది నీ Sai వాక్కు, తప్పకుండా అలానే జరుగుతుంది. ఇక నీ జీవితం అనేది ఇప్పటి వరకు చీకటిలా ఉన్న జీవితం ఇక వెలుగుతో నిండిపోబోతుంది. నీ భవిష్యత్తును నేను రాస్తున్నాను, నేను తీర్చిదిద్దబోతున్నాను. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ కష్టాల నుండి పూర్తిగా నేను నిన్ను కాపాడుతాను. ఏ నీడ, ఏ గాలి, ధూళి ఏది నిన్ను సోకదు. నీ తండ్రి నీకు తోడు ఉన్నారు కదా. ఇక నీకు బాధ భయం ఎందుకు చెప్పు? సంతోషంగా హాయిగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.